హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులరా, మూడు రోజుల క్రితం నేను రేవేంద్రపాడు వెళ్ళి అక్కడ సగర నగర్లో ఒక ఇల్లు చూడటం జరిగింది. వీళ్ళు చేసినటువంటి పొరపాటు ఏమిటంటే, సిద్ధాంతిని పిలవకుండా మేస్త్రి చేత ప్లాన్ వేయించుకొని ఇల్లు అంతా కూడా దాదాపు పూర్తయింది. తీరా కొలతలు కొలిచి చూస్తే ఆ ఇల్లు ఐమోలు ఆగ్నేయం రెండున్నర అంగుళములు పెరిగి ఉన్నది. దయచేసి మేస్త్రులైన ఇంటి ఓనర్స్ అయినా ఒకటి గమనించండి, మంచి సిద్ధాంతిని పిలిచి ప్లాన్ వేయించుకోండి. ఇది సరిచేయలేని పొరపాటు జరిగింది. ఆ ఇంట్లో ఇద్దరు వ్యక్తులు, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు మరణించటం కూడా జరిగింది. వాస్తు అనేది మన ప్రాచీన గృహ నిర్మాణ శాస్త్రం. ఇది భారతదేశానికి సొంతం కనుక దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మంచి సిద్ధాంతి చేత ప్లాన్ వేయించుకొని ఇంటి నిర్మాణాన్ని వాస్తు దోషాలు లేకుండా సరిచేసుకోండి. మీ గృహ నిర్మాణ వాస్తు దోష నివారణకై సంప్రదించండి మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో.